Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పేరూరు గ్రామంలో ఆదివారం మధ్యాహ్నం 3:45 సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత వడ్డే కులస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్డే ఓబన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ముందుగా స్థానిక మహిళలు ఏర్పాటు చేసిన బోనాల కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే పరిటాల సునీత పాల్గొని బోనాలను నెత్తిన ఉంచుకొని మహిళలతో కలిసి భారీ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉద్యమంలో పాల్గొని అమరుడు అయిన వడ్డే ఓబన్నను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జనవరి 11నే వడ్డే ఓబన్న జయంతిని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం జరిగిందని, రానున్న రోజుల్లో వడ్డే కులస్తుల అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందజేస్తానని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. కార్యక్రమంలో సత్యసాయి, అనంతపురం జిల్లాలకు సంబంధించిన వడ్డే కులస్తులంతా కూడా వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.